Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సజీవ సాక్ష్యాలు అనే మన ఛానల్ ద్వారా ఈ వీడియోలో జోర్దాన్ దేశంలో ఉన్న దావీదు కాలం నాటి అమ్మోనీల రాజధాని Rabba అనే పురాతన పట్టణాన్ని చూస్తూ దాని పూర్తి చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ పట్టణాన్ని Rabbath Amman అని కూడా పిలుస్తారు. ఇది దావీదు కాలంలో అమ్మోనీల రాజధాని అయి గొప్ప నగరంగా ఉండేది. ఈ అమ్మోనీల నగరంలో లోతు చిన్న కుమార్తెకు కుమారుడైన బెన్నమ్మి ద్వారా కలిగిన సంతానంలోని వారు Rabba అనే ఈ పట్టణంలోనే ఆనాటి కాలంలో నివసించేవారు. ఈ విషయాన్ని బైబిల్ నందు ఆదికాండం 19వ అధ్యాయం 39వ వచనంలో చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను, అతడు నేటి వరకు అమ్మోనీలకు మూలపురుషుడిగా ఎంచబడును అని వ్రాయబడి ఉంది. అంటే అమ్మోనీలు లోతు సంతానం. లోతు అబ్రహాము ఇద్దరూ రక్త సంబంధికులే కాబట్టి అమ్మోనీలు ఇశ్రాయేలు బంధువులే. ప్రస్తుతం ఇక్కడ పురాతన ఆలయ శిథిలాలు కనబడుతున్నాయి కదా, అవేంటో తెలుసుకున్నాక Rabba అనే ఈ పట్టణం గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. పురాతన కాలంలో మోలెక్ అనే దేవతకి ఇక్కడ బలులు ఇచ్చేవారని ఆధారాలు లభించాయి. Rabba అనే ఈ శిథిలమైన పట్టణంలో ఇక్కడ రెండు పెద్ద పెద్ద స్తంభాలు కనబడుతున్నాయి కదా, అవి ఏమిటంటే మోలెక్ అనే దేవత ఆలయ శిథిలాలు. ఆ తర్వాత అవే శిథిలాలపై ఇప్పుడు ఉన్న ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయం క్రీస్తు శకం 161 నుండి 180 సంవత్సరాల మధ్య కాలంలో రోమన్లు నిర్మించుకున్నారు. ఈ ఆలయం అప్పట్లో ఇక్కడ అత్యంత ప్రాముఖ్యత గల నిర్మాణం. మొదట్లో ఈ ప్రదేశంలో ఉన్న ఆలయంలో అమ్మోనీలు మొలెకు అనే దేవతని ఆరాధించినప్పటికీ తర్వాత ఈ ఆలయం హెర్క్యులస్ అనే దేవతకి అంకితం చేయబడింది. ఆలయం ముందు రెండు భారీ స్తంభాలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. ఈ స్తంభం సుమారు 33 అడుగుల ఎత్తు ఉంది. మొదట ఈ ఆలయంలో ఇలాంటి 6 పెద్ద స్తంభాలు ఉండేవి, కానీ ఇప్పుడు 2 మాత్రమే మిగిలాయి. ఆ రోజుల్లో ఈ ఆలయపు లోపలి విభాగంలో ఒక భారీ హెర్క్యులస్ విగ్రహం ఉండేది. కానీ ఇప్పుడు ఆ విగ్రహం ధ్వంసమై ఆ విగ్రహపు చేయి మరియు మోచేతిలో కొంచెం భాగం మాత్రమే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ విగ్రహపు చేతి పొడవు 1.5 మీటర్లు. అప్పటి విగ్రహం సుమారు 12 మీటర్లు, అంటే 40 అడుగుల ఎత్తు ఉండవచ్చని అంచనా. ఆ విగ్రహం మార్బల్ రాతితో చేసినది. దాని ప్రక్కనే ఉన్న సిటాడెల్ గోడలు పాత అమ్మోనీల రాజభవన గోడల మీద నిర్మించబడ్డాయి. హెర్క్యులస్ దేవుని విగ్రహం ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేయబడింది. ఎందుకంటే జోర్దాన్ దేశం ముస్లిం దేశం, ఇక్కడ నివసించేవారు ముస్లింలే. కాబట్టి వీరు ఈ విగ్రహాన్ని శాపకరమైన విగ్రహంగా భావించి దానిని నాశనం చేశారు. దావీదు కాలంలో Rabba ఒక బలమైన కోట కలిగి ఉన్న నగరం. ఇది యోర్దాను నదికి తూర్పున ఉంది. అంటే ప్రస్తుతం మనం ఉన్న ఈ శిథిలమైన నగరమే ఆనాటి అమ్మోనీల రాజధాని నగరం. బైబిల్లో Rabba నగరం గురించి చాలాసార్లు ప్రస్తావించబడింది. 2వ సమూయేలు 11వ అధ్యాయంలో దావీదురాజు తన సైన్యాధిపతి అయిన యోవాబును పంపి అమ్మోనీలతో యుద్ధం చేయమని చెప్పాడు.
యోవాబు అమ్మోనీలను ముట్టడించి Rabba అనే ఈ నగరాన్ని అప్పుడు పట్టుకున్నాడు. అదే సమయంలో దావీదు యెరూషలేములో ఉండి బత్షెబతో పాపం చేసిన సంఘటన జరిగింది. అంటే Rabba అనే ఈ నగరం ముట్టడి నేపథ్యంలోనే ఆ సంఘటన జరిగింది. ప్రియమైన స్నేహితులారా, నవంబర్ నెలలో ఉన్న హోలీల్యాండ్ టూర్లో Rabba అనే ఈ ప్రదేశాన్ని కూడా చూపించబోతూ ఉన్నాం. కాబట్టి నవంబర్ నెలలో టూర్కి రావాలి అనుకున్న వారు వెంటనే ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. 2వ సమూయేలు 12వ అధ్యాయం 26 నుంచి 30 వరకు చదివినప్పుడు ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. అప్పటికే యోవాబు ఈ నగరాన్ని చుట్టుముట్టాడు. కాబట్టి దావీదును వెంటనే తన వద్దకు రమ్మని కబురు పంపాడు. ఈ మాట వినగానే దావీదు మరికొంతమంది యోధులను వెంటబెట్టుకుని యెరూషలేము నుండి ఇక్కడికి వచ్చి ఈ పట్టణాన్ని జయించాడు. ఆ సంఘటన గురించి బైబిల్ నందు ఈ విధంగా వ్రాయబడి ఉంది. దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దానిమీద యుద్ధము చేసి దానిని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదై 2 బంగారు మణుగులంత ఎత్తుండెను. మరియు అతడు పట్టణములో నుండి బహు విస్తారమైన దోపు సొమ్ము పట్టుకొని పోయెను. బైబిల్లో వ్రాయబడిన దాన్ని బట్టి అర్థం చేసుకుంటే అప్పట్లో Rabba అనే ఈ పట్టణంలో నివసించే ప్రజలు ఎంతో ఐశ్వర్యం కలిగి ఉన్నారని అర్థమవుతుంది. ఆ రోజుల్లో దావీదు ఈ పట్టణంలో నుండి విస్తారమైన సొమ్ము తీసుకుని వెళ్ళాడు అని కూడా మనం బైబిల్ నందు చదివాం కదా. ఈ వీడియో చూశాక సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము మీరు కూడా ఒక్కసారి చదవండి. ఇలాంటి Rabba అనే ఈ పట్టణం తర్వాత కాలంలో అనేక మార్పులు చెందింది. దావీదు తర్వాత కాలంలో Rabba పలు రాజ్యాల ఆధీనంలోనికి వచ్చింది. అష్షూరు కాలంలో క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో అష్షూరీలు ఈ నగరాన్ని ఆక్రమించారు. అలాగే బబులోను కాలంలో నెబుకద్నెజరు కూడా ఈ అమ్మోనీలను జయించి ఈ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 2వ వచనంలో వ్రాయబడినట్లు, కాగా యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రాగల దినములలో నేను అమ్మోనీల పట్టణమగు Rabba మీదికి వచ్చు యుద్ధము యొక్క ధ్వని వినబడజేసెదను. అది పాడుదిబ్బయగును, దాని ఉపపురములు అగ్నిచేత కాల్చబడును, దాని వారసులకు ఇశ్రాయేలీలు వారసులగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. బైబిల్లో వ్రాయబడినట్లుగానే పూర్తిగా నెరవేరింది. ఇప్పుడు Rabba నాశనమై ఈ విధంగా శిథిలమైపోయి ఉంది. ఇక గ్రీకుల కాలంలో అలెగ్జాండర్ the great ఈ నగరాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత ఈ పట్టణానికి ఫిలడెల్ఫియా అని పేరు మార్చారు. ఈ పేరు టోలెమీ ఫిలడెల్ఫస్ అనే గ్రీకు పాలకుడి గౌరవార్థం పెట్టబడింది. ఇక రోమన్ కాలంలో ఫిలడెల్ఫియాగా, రబ్బాగా, డెకాపోలిస్ అనే 10 ముఖ్య నగరాల్లో ఒకటిగా ఈ నగరం ప్రసిద్ధి చెందింది. ఇది వాణిజ్య, సంస్కృతి, విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఆధునిక కాలంలో ఆనాటి Rabba అనే ఈ నగరాన్ని ఇప్పుడు అమ్మాన్ నగరంగా పిలుస్తున్నారు. అంటే ఆనాడు శిథిలం అయిపోయిన Rabba అనే ఈ నగరం ఇప్పుడు అమ్మాన్ అనే ఈనాటి జోర్దాన్ రాజధానిలోనే ఉంది.
ఈ జోర్దాన్ రాజధాని అత్యంత పురాతన నగరాల్లో ఇది కూడా ఒకటి. ప్రస్తుతం ఈ నగరాన్ని Rabba Amman అని పిలుస్తారు. దీనిని అమ్మాన్ సిటాడెల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఇప్పటికీ బైబిల్ కాలపు Rabba అవశేషాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసే ఆనాటి శిథిలమైన ఈ పట్టణపు అవశేషాలు ఇవే. జోర్దాన్ దేశంలో చూడవలసిన ప్రధాన అవశేషాలు ఏమి ఉన్నాయంటే ఆనాటి ఈ పట్టణంలో ఉన్న పురాతన కోట గోడల శిథిలాలు.
అది రోమన్ థియేటర్, రోమీయులు కట్టిన థియేటర్. క్రీస్తు శకం 138 నుండి 161 సంవత్సరాల మధ్య కాలంలో దాన్ని నిర్మించారు.
రోమీయుల కాలంలో నిర్మించబడిన రోమన్ థియేటర్, ఆనాటి హెర్క్యులస్ ఆలయ అవశేషాలు, ఈ పట్టణంలో మదాబా అనే ప్రదేశంలో ఉన్న బైజాంటైన్ చర్చిలు మరియు మనం ఇప్పుడు ఉన్న ఈ పట్టణపు బైబిల్ కాలపు Rabba శిథిలాలు. Rabba చరిత్ర మనకు ఒక ఆధ్యాత్మిక పాఠం నేర్పిస్తుంది. అమ్మోనీయులు దేవుని ప్రజలకు బంధువులైనప్పటికీ వీరిలో ఉన్న అహంకారం, చుట్టుప్రక్కల వారితో విరోధం పెట్టుకోవడం మరియు ఆనాటి ఇక్కడ ప్రజలు విగ్రహారాధన చేయడం వల్ల వారు పూర్తిగా నాశనమయ్యారు. వీరు చాలా దుర్మార్గులు కాబట్టి అప్పుడు దావీదు ఇక్కడి వారిని రంపాలతో కోయించి ఇటుక ఆవములలో వేయించాడు అని కూడా మనం బైబిల్ నందు చదువుతాం. దేవుని పట్ల ప్రతిఘటన చేసిన రాజ్యాలన్నీ చివరికి ఇలా శిథిలమై తుడిచిపెట్టుకుని పోయాయి. Rabba అనే ఈ పట్టణం గురించి బైబిల్లో ఏమని వ్రాయబడి ఉందో అక్షరాల అది జరిగి తీరింది. ఇదే ఇప్పటి తరమైన మనకు భయం మరియు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. యెహెజ్కేలు 25వ అధ్యాయము 5వ వచనంలో, నేను Rabba పట్టణంను ఒంటెల సాలగా చేసేదను, అమ్మోనీల దేశమును గొర్రెల దొడ్డిగా చేసేదను, అప్పుడు నేను యెహోవానయ్యున్నానని మీరు తెలుసుకుందురు అని వ్రాయబడి ఉన్న ఈ వాక్యం పూర్తిగా అక్షరాలా నెరవేరింది. ఇప్పుడు మనం చూస్తున్న Rabba పట్టణపు అవశేషాలు ఈ ప్రవచనానికి సాక్ష్యం. ప్రియ సహోదరి సహోదరులరా, బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి మాట యథార్థమైన మాట. బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన యథార్థమని మనకి చరిత్ర రుజువు చేస్తూ ఉంది. ఈ ప్రదేశాలన్నీ ఇప్పటికీ సజీవ సాక్ష్యాలుగా మన ముందు కనబడుతూ ఉన్నాయి. Rabba అనే ఈ పట్టణం గురించి ఆసక్తికరమైన విశేషాలు ఏమిటంటే, పురావస్తు పరిశోధకులు రబ్బాలో ఇనుపయుగం నాటి సైనిక కోటలు, నీటి వ్యవస్థలు మరియు రాజభవన నిర్మాణాలు కనుగొన్నారు. కొన్ని గుహల్లో పాత అమ్మోనీల రాతి శిలాశాసనాలను కూడా కనుగొన్నారు. అవన్నీ ఇక్కడే ఉన్న మ్యూజియంలో ఇప్పటికీ భద్రపరచబడి ఉన్నాయి. ఇక్కడి రాళ్లలో కొన్ని పాత హిబ్రూ లిపి గుర్తులు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దావీదు కాలంలో దేవుడు అమ్మోనీల గర్వాన్ని కూలగొట్టాడు. తర్వాత హెర్క్యులస్ ఆలయం కూడా శతాబ్దాల తర్వాత కూలిపోయింది. దీనివల్ల మనకు ఒక విషయం అర్థమవుతోంది. అదేమిటంటే, మానవ నిర్మాణాలు నిలవవు, కానీ దేవుని రాజ్యం శాశ్వతంగా నిలుస్తుంది. ప్రియమైన స్నేహితులారా, నవంబర్ నెలలో ఉన్న హోలీల్యాండ్ టూర్లో Rabba అనే ఈ ప్రదేశాన్ని కూడా చూపించబోతూ ఉన్నాం. కాబట్టి నవంబర్ నెలలో టూర్కి రావాలి అనుకున్న వారు వెంటనే ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. అయితే గుర్తుపెట్టుకోండి, మీకు తప్పనిసరిగా పాస్పోర్ట్ ఉండి తీరాలి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి.
అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున మా కుటుంబం కోసం ప్రార్థించండి. సజీవ సాక్ష్యాలు అనే మన టూర్స్ అండ్ ట్రావెల్ ఛానల్ ద్వారా మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.